Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై రెండవ తారీఖు డిసెంబర్ నెల పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి నాసిక్ మార్కెట్లో ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి, ట్వంటీ కేజీ బాక్సులు ఉంటాయి. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ నుండి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక యావరేజ్ మార్కెట్ రేట్ వచ్చేసరికి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు యావరేజ్ రేట్ అనేది. ఈ యావరేజ్ రేట్లే ఎక్కువగా పడుతున్నాయండి, రైతులందరికీ ఎక్కువగా పడేది ఈ యావరేజ్ రేట్లే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. ఇంక ఒకటి రెండు లాట్లలో మాత్రమే మంచిగా సూపర్గా ఫైన్ క్వాలిటీ ఉంటే మాత్రమే ఒకళ్ళకిద్దరికి మాత్రమే నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది సూపర్ టాప్ రేట్ వచ్చేసరికి నాసిక్ మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు నాసిక్ మార్కెట్లో టమాటా రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.